హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. సో ఈరోజు అయితే మన శ్రీ స్టాట్లో టీటీడీ దేవస్థానం నుంచి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాం. సో ముఖ్యంగా శ్రీవారి భక్తులకు ఇది చాలా BIG ALLERT అన్నమాట. సో ఎందుకంటే తిరుమలలో శ్రీవారి దర్శనాన్ని పన్నెండు గంటల సేపు, అంటే దాదాపు పన్నెండు గంటల సేపు శ్రీవారి యొక్క దేవాలయాన్ని మూసివేస్తున్నారనమాట. సో అది ఎందుకు ఏందనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అయితే అందిస్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. దాదాపు పన్నెండు గంటల సేపు తిరుమలలో శ్రీవారి యొక్క గుడిని క్లోజ్ చేస్తున్నారన్నమాట, మూసేస్తున్నారు పన్నెండు గంటల సేపు. అది ఎప్పుడంటే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం మూడున్నర నుంచి అలాగే ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల వరకు గుడిని అయితే క్లోజ్ చేస్తారు. అలాగే భక్తులకి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి అయితే దర్శనం అనేది పునఃప్రారంభిస్తారనమాట. సో ఇది BIG ALLERT. సో ఎందుకు ఏంది అనేది మీకు పూర్తిగా చెప్తాను. అలాగే ఈ పన్నెండు గంటల సేపు మెయిన్ మనకి అన్నదాన కేంద్రాలన్నీ కూడా క్లోజ్ చేస్తారు. అలాగే విఐపి బ్రేక్ దర్శనాలు కూడా క్లోజ్ చేస్తారు. సో ఏమేమి క్లోజ్ చేస్తారనేది మొత్తం మీకు వీడియోలో అయితే నేను అందిస్తాను అనమాట. సో ముందు ఏంటంటే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ మనకి చంద్రగ్రహణం అండి. సో అందుకోసం ఏంటంటే శ్రీవారి దేవాలయాన్ని పన్నెండు గంటల సేపు క్లోజ్ చేస్తున్నారండి. సో ఎవ్రీ ఇయర్ శ్రీవారి దేవాలయాన్ని చంద్రగ్రహణానికి కానీ అలాగే సూర్యగ్రహణానికి కానీ క్లోజ్ చేసి తర్వాత దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి పునర్దర్శనాన్ని అనేది ఇస్తుంటారు అన్నమాట, పునఃప్రారంభిస్తుంటారు. సో అది ఏందనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. సో చంద్రగ్రహణం ఏంటంటే జనరల్గా ఏడవ తేదీ సాయంత్రము, అంటే మనకి ఏడవ తేదీ రాత్రికి వస్తుందన్నమాట. సో రాత్రికి తొమ్మిది యాభై నుంచి తెల్లవారుజామున ఒకటి ముప్పై వరకు మనకి చంద్రగ్రహణం ఉంటుంది. అయితే ఆచారాల ప్రకారం ఏంటంటే ఈ చంద్రగ్రహణాన్ని ఆరు గంటల ముందు దేవాలయాల్ని మూసేస్తారనమాట. సో ముఖ్యంగా మన తిరుమల తిరుపతి దేవస్థానం నుండి శ్రీవారి దేవాలయాన్ని క్లోజ్ చేస్తారు. సో అందుకని ఏడో తేదీ సాయంత్రం మూడున్నరకి దేవాలయాన్ని క్లోజ్ చేస్తారు. సో తిరిగి ఎనిమిదో తేదీ తెల్లవారుజామున మూడు గంటలకి గుడిని పునఃప్రారంభిస్తారు, అంటే పునః ఓపెన్ చేస్తారనమాట దర్శనానికి. అయితే మూడు గంటలకి ఏంటంటే దర్శనం అనేది ఇవ్వరండి. సో మూడు గంటలకి ఏంటంటే అక్కడ మనకి సుప్రభాతంతో పాటు శుద్ధి చేసి పుణ్యహవచనం, అలాగే తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారండి. భక్తులు ఎవరు లేకుండా ఏకాంతంగా నిర్వహించి ఉదయం ఆరు గంటలకి శ్రీవారి భక్తులకు దర్శనం అనేది పునఃప్రారంభిస్తారండి. అలాగే ఏడో తేదీ సాయంత్రము ఆర్చిత ఆర్చిత సేవలు ఉన్నాయి కదండి. సో ఆర్చిత సేవలు కూడా క్లోజ్ చేశారండి. ఈ ఏడవ తేదీ ఏంటంటే స్వామివారి దేవాలయంతో పాటు ఆర్జిత సేవలు కూడా క్లోజ్ చేస్తారండి. అంటే మధ్యాహ్నం ఉండే ఆర్జిత సేవలన్నీ క్లోజ్ చేస్తారు. కళ్యాణోత్సవం అయితే ఉంటుంది. సో రిమైనింగ్ ఆర్జిత సేవల్లో ఏమేమి ఈ క్లోజ్ చేస్తారంటే, ఏమేమి రద్దు చేస్తారు అంటే, సో మొదటగా సహస్ర దీపాలంకరణ సేవ, అలాగే ఉంజల్ సేవ, నెక్స్ట్ ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ మూడు సేవల్ని ఆర్జిత సేవల్ని రద్దు అయితే చేశారండి. రిమైనింగ్ దర్శనాలన్నీ ఏడో తేదీ అయితే ఉంటాయి. అంటే ఆర్జిత సేవలు కళ్యాణోత్సవం ఉంటుంది, అలాగే మార్నింగ్ సుప్రదా సుప్రభాతం అన్నీ ఉంటాయన్నమాట. సో అర్చన అన్నీ ఉంటాయి. బట్ మధ్యాహ్నం జరిగే సేవలు మాత్రం ఏడో తేదీ క్లోజ్ చేస్తారు. సో ఆర్జిత సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, అలాగే సహస్ర దీపాలంకరణ సేవ, నెక్స్ట్ అలాగే ఈ మనకి ఉంజల్ సేవ, ఈ త్రీ అనేవి క్లోజ్ చేస్తారు. అలాగే ఎనిమిదో తేదీ మార్నింగ్ ఏంటంటే అవి కూడా రద్దు చేశారండి ఇది ఆర్జిత సేవలు. సో ఏమేమి ఎనిమిదో తేదీ ఉదయాన్నే క్లోజ్ చేశారండి. సేవలు ఏమి ఉండవంటే తోమాల సేవ ఉండదు, నెక్స్ట్ సుప్రభాతం ఉండదు, అర్చన ఉండదు, ఇలాంటి సేవలన్నీ క్లోజ్ చేశారు. కానీ సేవలు అయితే జరుగుతాయి, భక్తులు ఎవరు రారనమాట. స్వామివారు మాత్రం పూజ పూజారులు మాత్రం పోయి స్వామివారికి ఏకాంతంగా పూజ అనేది చేస్తారు. సో ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటలకి దేవాలయాన్ని అయితే ఓపెన్ చేస్తారు. అలాగే ఏడవ తేదీ అన్నదాన సత్రాలు కూడా క్లోజ్ చేస్తున్నారండి. సో మెయిన్ మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడు పోయినా భోజనాలు పెడుతూ ఉంటారనమాట. స్వామివారి భోజనాలు ప్రసాదాలు మనకి ఆ విధంగా అందుతుంటాయి. సో ఈ రో ఈ రోజు అంటే ఈ పన్నెండు గంటలు కూడా స్వామివారి భోజనాలకైతే మన అన్నదాన సత్రాలు అయితే క్లోజ్ చేస్తారు. సో అందుకని ముందుగా ఏం చేస్తున్నారంటే పులిహార పొట్లల్ని భక్తులకి అందిస్తున్నారన్నమాట. సో వాటిలో ఏమేమి క్లోజ్ చేస్తున్నారు అనేది కూడా మీకు చెప్తానండి. సో సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటల నుండి తిరుమలలో అన్నప్రసాదాల వితరణ ఉండదు. తిరిగి ఎనిమిదో తేదీ ఉదయం ఎనిమిదిన్నరకి అన్నప్రసాదాల పంపిణీ పునఃప్రారంభం అనేది అవుతుంది. ఎనిమిదిన్నరకి స్టార్ట్ అవుతుందండి. సో ఇప్పుడు ఎనిమిదో తేదీ ఉదయాన్నే. సో ఇక్కడ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం కానీ, ఎస్వి ఉద్యోగుల క్యాంటీన్ కానీ, శ్రీ పద్మావతి విశ్రాంతి భవనం కానీ, వైకుంఠ కాంప్లెక్స్ టూ, అలాగే పిఎస్సి టూలో అన్నదానం అనేది ఉండదండి. ఈ పన్నెండు గంటల సేపు అన్నదానం అనేది ఉండదు. సో అందుకని భక్తులకు ముందుగా టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముప్పై వేల పులిహోర ప్యాకెట్లని సెప్టెంబర్ ఏడో తేదీ సాయంత్రం నాలుగున్నర నుంచి పంపిణీ అనేది కార్యక్రమం చేస్తారు. అవి కూడా ఎక్కడెక్కడ ఉంటాయనేది కూడా, ఎక్కడెక్కడ పంపిణీ చేస్తున్నారు కూడా చెప్తున్నానండి. సో దీనిలో ముందు ఏంటంటే స్వామివారి ఆలయం ఎదుర్కొన్న వైభవోత్సవ మండపంలో, రామ్ బగిసాలో, పిఎస్సి వన్లో, సిఆర్ఓ ఆఫీసు, అలాగే ఏఎన్సి కా నెక్స్ట్ అలాగే ఫుడ్ కేంద్రాలలో స్వామివారి సేవా సదనాల భక్తులలో దానిలో అన్నదానం అనేది చేస్తారనమాట. అంటే అక్కడ పులిహోర ప్యాకెట్లు అనేది చేస్తారు. సో మీకైతే ప్రాబ్లం లేదు. నెక్స్ట్ అలాగే ఒకవేళ మనం మాధవ నిలయం, యాత్ర సదనం ఇలాంటి వాటిలో మనం లగేజ్కి వెళ్తాం. లగేజ్ అక్కడ పెట్టుకొని అంటే లాకర్లో పెట్టుకొని అక్కడ కూడా భోజనాలు పెట్టవచ్చు. సో దానికైతే ప్రాబ్లం లేదు. ఇంకొకటి స్వామివారి భక్తులకి రూమ్స్ అయితే ఖచ్చితంగా ఇస్తారు, అది ఏమైతే ప్రాబ్లం లేదు. దర్శనం మాత్రం మాత్రమే క్లోజ్ చేస్తారు. తలనీలాలు కూడా ఇస్తూ ఉంటారు, అదేమి ప్రాబ్లం లేదనమాట. సో మీరు తలనీలాలైనా ఇవ్వచ్చు. సో తలనీలాలు క్లోజ్ చేయరు, ఓన్లీ స్వామివారి దర్శనం అండ్ అలాగే ఈ అన్నదాన సత్రాలు మాత్రమే క్లోజ్ చేస్తారు. సో రూమ్స్ అనేవి మాత్రం ఖచ్చితంగా ఇస్తుంటారు. సో మనం మన టైం ప్రకారం మనం రూమ్ని అయితే తీసేసుకోవచ్చు, అలాట్ చేసుకోవచ్చు. అలాగే తలనీలాలు కూడా ఇవ్వచ్చు అనమాట. సో దాంతోపాటు ఏంటంటే స్వామివారి అంటే ఏడో తేదీ ఎనిమిదో తేదీ కొన్ని విఐపి దర్శనాలు కూడా, అంటే సిఫారు ద్వారా, అంటే ఏమైనా ఎమ్మెల్యే ఎంపీలు అలాగా వాళ్ళ ద్వారా మనం విఐపి బ్రేక్ దర్శనాలు కూడా రద్దు చేశారు. సో అవి కూడా చూద్దాం ఒకసారి మనం. సో సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఎనిమిదో తేదీ దర్శనం కొరకు ఏడవ తేదీ విఐపి సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. సో ఏడవ తేదీ సిఫార్సు లేఖలు అయితే స్వీకరించబడవు. ఎనిమిదో తేదీ నేరుగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే విఐపి బ్రేక్ ఉంటుంది. అంటే ప్రోటోకాల్ ఎవరి ద్వారా ఎవరైతే వస్తారో ప్రముఖులు వాళ్ళకి మాత్రమే ఈ విఐపి బ్రేక్ దర్శనం అనేది ఉంటుంది. అలాగే శ్రీవాణి ట్రస్ట్, శ్రీవాణి ఇది అనమాట. సో అది కూడా చూస్తే అదేవిధంగా ఏడవ తేదీ శ్రీవాణి ఆఫ్లైన్ దర్శనాల సమయాన్ని మధ్యాహ్నం ఒంటి గంటకు మార్చడం జరిగింది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం ఒంటి గంటకు మార్చడం జరిగిందనమాట. నెక్స్ట్ అలాగే ఏంటంటే స్వామివారికి మనకి రేపు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి బ్రహ్మోత్సవాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మెయిన్ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క BIG ALLERT అనమాట. సో స్వామివారి దేవాలయాన్ని పన్నెండు గంటల సేపు క్లోజ్ చేస్తున్నారు. ఆ పన్నెండు గంటల సేపు మనకి అన్నదాన సత్రాలు కూడా క్లోజ్ చేస్తారు. సో దర్శనం అనేది ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఇవి అంటే ఏంది తలనీలాలు అలాంటివి కూడా ఉంటాయి. అయితే మెయిన్ ఏంటంటే విఐపి బ్రేక్ దర్శనానికి వచ్చే వాళ్ళకి ఏడో తేదీ సిఫారు లేఖ ద్వారా ఇవ్వరు. అలాగే ఎనిమిదో తేదీ ఎవరైతే ప్రోటోకాల్తో వస్తున్నారో వాళ్ళకి మాత్రమే, అంటే మెయిన్ మెయిన్ వాళ్ళకి మాత్రమే దర్శనం అనేది ఉంటుంది, రిమైనింగ్ వాళ్ళకి ఉండదు. నెక్స్ట్ అలాగే ఆర్జిత సేవను మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఆర్జిత సేవ ఏడో తేదీ ఆఫ్టర్నూన్ జరిగే ఆర్జిత సేవలన్నీ రద్దు చేస్తారు. అలాగే ఎనిమిదో తేదీ మార్నింగ్ జరిగే ఆర్జిత సేవలు జరుగుతాయి, కానీ భక్తులు ఎవరిని రానివ్వరు. ఏకాంతంగా స్వామివారితో భక్తు పూజారులు ఏకాంతంగా సేవ అనేది చేస్తారు అన్నమాట. సో ఇది శ్రీ తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క BIG ALLERT. సో మన శ్రీ STAT ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ అలాగే ఈ శ్రీ స్టాట్లో ఇంకా మీకు దైవక్షేత్రాల యొక్క చరిత్రలని అలాగే మన దేశం యొక్క చరిత్రలు కూడా కొన్ని విషయాలను అయితే బయటికి తీసుకొస్తాం. అతి త్వరలో మన యూట్యూబ్ ఛానల్ అయితే అందిస్తున్నాం. So please follow the my videos and అలాగే subscribe the channel. Thank you, thank you very much.